హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Nandini. Welcome to Nandini Food Express. ఈరోజు రెసిపీ వచ్చేసి తక్కువ టైంలో ఈజీగా చేసే ఆనియన్స్ వడని ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. వీటి కాంబినేషన్గా టమాటో సాస్తో కానీ లేదా టమాటో కెచప్తో తింటే టేస్ట్ చాలా బాగుంటాయండి. ఆనియన్స్ వడని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే వీడియో చూసిన ప్రతి ఒక్కరూ please subscribe my channel. Onions వడని తయారు చేసుకోవడానికి ముందుగా ఒక గిన్నె తీసుకొని ఉల్లిపాయల్ని పొడవుగా వీలైనంత సన్నగా కట్ చేసి తీసుకోవాలి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, ఒక స్పూన్ అల్లం తురుము, సన్నగా కట్ చేసిన కొత్తిమీర తరుగు, పచ్చిమిరపకాయ ముక్కలు, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసి మొత్తం కలిసేలా ఉల్లిపాయల్ని ఒకసారి కలుపుకోవాలి. ఇందులోకి అరకప్పు శనగపిండి, పావు కప్పు బియ్యం పిండి వేసి మరొకసారి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. ఉల్లిపాయల్లో వాటర్ కంటెంట్ ఎక్కువగా ఉంటుందండి. ఒకేసారి వాటర్ని వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకుంటూ పిండిని గట్టిగా కలుపుకోవాలి. పిండి లూజ్ అయిందనుకోండి వడల్లాగా తయారు చేయడానికి రాదు. చూసుకొని వాటర్ని వేసి గట్టిగా పిండిని కలుపుకోవాలి. ఒకవేళ పిండి లూజ్ అయిందనుకోండి 2 స్పూన్ల శనగపిండి కానీ బియ్యం పిండి కానీ వేసి పిండిని కలుపుకుంటే సరిపోతుంది. పిండిని కలిపిన తర్వాత కొంచెం కొంచెంగా పిండి ముద్దను తీసుకొని చేత్తో రౌండ్ బాల్ లాగా తయారు చేసుకోవాలి. వడలు విరిగిపోకుండా చేత్తో రౌండ్గా తయారు చేసుకోవాలి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని వడలుగా తయారు చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా తయారు చేసుకున్న వడల్ని ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోవాలి. స్టవ్ మీద కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ వేసి ఆయిల్ వేడైన తర్వాత వడల్ని ఆయిల్లో ఒక్కొక్కటిగా వేసి స్టవ్ని మీడియం ఫ్లేమ్లోకి పెట్టి క్రిస్పీగా మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. మధ్య మధ్యలో కలుపుకుంటూ వడల్ని ఫ్రై చేసుకోవాలి. హైలో పెట్టామంటే వడలు సరిగా ఉడకవండి, లోపల పచ్చి పచ్చిగా ఉంటాయి. మీడియం ఫ్లేమ్లోకి పెట్టి వడల్ని ఫ్రై చేసుకోవాలి. చూడండి, వడలు ఫ్రై అయిపోయినాయండి. ఇలా కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. వీటిని ఆయిల్లోంచి తీసి ఇదే విధంగా మిగతావి కూడా ఫ్రై చేసుకుందాం. ఆనియన్స్ వడని ఎంత సింపుల్గా తయారు చేసుకున్నామో చూశారు కదా. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత మీకు ఎలా వచ్చిందో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి.